ఇరాన్ యొక్క 100 మంది అణు శాస్త్రవేత్తలను వెంటాడుతున్న ఇజ్రాయిల్ మొసాద్. దీని పేరు ఆపరేషన్ నాని అనమాట. ఇరాన్ అణు శాస్త్రవేత్త లక్ష్యంగా 2022లోనే రంగంలోకి మొసాద్ దిగింది. దీని పేరు ఆపరేషన్ నాని అని పెట్టిందన్నమాట. దీని గురించి చూద్దాం. ఇరాన్పై ఇజ్రాయెల్ ముప్పేట దాడి ప్రారంభించింది. ఇజ్రాయెల్ అణు శాస్త్రవేత్తలను 3 ఏళ్లుగా ట్రాక్ చేస్తుందన్నమాట. చనిపోయిన 10 మంది ఇరాన్ అణు శాస్త్రవేత్తల పలువురిపై నేరుగా దాడి చేసిందా? 100 మందితో కూడిన శాస్త్రవేత్తల జాబితాలో ఇంకా 90% మిగిలే ఉన్నారా? వారిని ఏ క్షణాన్ని అంతమొందించేందుకు ఇజ్రాయెల్ నిఘా సంస్థ వారిని ఏ క్షణాన్ని అంతమొందించేందుకు ఇజ్రాయెల్ నిఘా సంస్థ కాచు కూర్చునే ప్రశ్నలకు ఇరాన్ అణుశాస్త్రం హతమార్చేందుకు నియమించిన బృందాలను నేతృత్వం వహిస్తున్న కోడ్నేమ్ యుతం అవునని చెబుతున్నారు. అంటే ఇజ్రాయెల్ యొక్క 100 మంది శాస్త్రవేత్తలకి చంపాలని ఒక లిస్టు తయారు చేసిందనమాట ఇజ్రాయెల్. ప్రస్తుతం 10 మందిని చంపేసింది ఆల్రెడీ. దీనికి ఆపరేషన్ నానియా అని పేరు పెట్టిందనమాట. ఈ 2022లోనే ఈ ఆపరేషన్ ప్రారంభించారనమాట, దాని నానియా అని పేరు పెట్టి. కోడ్ నేమ్ ఏమో యుతం, ఇజ్రాయెల్ వార్తా సంస్థ యుతము అని అంటున్నారన్నమాట. ABCD కేటగిరీలోని అణుశాస్త్రవేత్తలను విభజించింది అనమాట. ఇరాన్ యొక్క శాస్త్రవేత్తల్ని విభజించింది. ఇరాన్ అణు కార్యక్రమం అంతటా ఆందోళన నెలకొందనమాట. 2020లో అమెరికా ప్రయత్నం విఫలమయ్యాయి. దీంతో ఇరాన్ ప్రయత్నాన్ని తుంచివేయడానికి మొసాద్కు ఆదేశాలు వచ్చాయన్నమాట. అంటే ఇరాన్ యొక్క అణు ప్రయత్నాలని తుంచేయాలని మొసాద్కు ఆదేశాలు వచ్చాయన్నమాట. యుతం దీని పేరు పెట్టారన్నమాట. 2020లో పలు బృందాలు రంగంలో దింపారన్నమాట. అణుశాస్త్రవేత్త వివరాలు సేకరించి 2 ఏళ్ళ సమయం పట్టింది దీన్ని చేయడానికి. అణు కార్యక్రమాలు అవసరమైన nuclear physics, chemical, mechanical, radiation, neutronics ఇలా వేరు వేరు రంగాల్లో 100 మంది శాస్త్రవేత్త చిట్టా సిద్ధమైందనమాట. అంటే అణు కార్యక్రమానికి అవసరమైన న్యూక్లియర్లోని, ఫిజిక్స్లోని, కెమికల్లోని, మెకానిక్లోని, రేడియేషన్ అని, న్యూట్రానిక్స్ చెందిన 100 మంది శాస్త్రవేత్తలను లిస్ట్ తయారు చేయమాట. ఇరాన్ అణు కార్యక్రమం అత్యంత కీలకంగా వ్యవహరించే శాస్త్రవేత్తలను కేటగిరీ ఏలో చేర్చారు. అత్యంత కేటగిరీ వారిని ఏలో చేశారన్నమాట. వీరి సంఖ్య 10 వరకే ఉంటుంది. అంటే అణు కార్యక్రమానికి చేశారన్నమాట. ఒక 10 మందిని కేటగిరీ ఏలో చేర్చారన్నమాట. మిగతా వారిని బి, సి, డి కేటగిరీలుగా విభజించారన్నమాట. ఆ చిట్టాను ఇజ్రాయెల్ ప్రభుత్వం ముందు పెట్టింది. ఇక నీళ్ళ ఇజ్రాయెల్ ఒకవైపు హమాసు, మరోవైపు హిజ్బుల్లాతో పోరాటం చేస్తూనే, ఇజ్రాయెల్ ఒకవైపు హమాసు మరోవైపు హిజ్బుల్లాతో పోరాటం చేస్తూనే ఇరాన్లో అణు శాస్త్రవేత్త నీళ్లుగా వెంటాడింది. నిజానికి 100 మందిని శాస్త్రవేత్తలు గుర్తించినా చాలామంది ఒకరికొకరు తెలీదు.
కానీ ఇజ్రాయెల్కి ఆ 100 మంది వివరాలు పూర్తి వివరాలు తెలుసు. నిఘా కూడా కొనసాగిస్తుంది. ఆ క్రమంలో ఇరాన్ను 60% యురేనియం శుద్ధి చేసిందని గుర్తించింది ఇజ్రాయెల్. దాంతో న్యూక్లియర్ ఇంజనీరింగ్ నిపుణుడైన ప్రదోస్ అబ్బానీ, కెమికల్ ఇంజనీరింగ్ నిపుణుడైన అక్బర్ మతాలీ జాదా, మెటీరియల్స్ ఇంజనీరింగ్ నిపుణుడైన సయీద్ బాజీలను హిట్ లిస్టులో టాప్ 3లో పెట్టింది. వారి తర్వాత భౌతిక శాస్త్ర నిపుణుడు మన్సూర్ అస్కరీ ఉన్నారన్నమాట. శుక్రవారం ఇజ్రాయెల్పై దాడులు ప్రారంభించిన వెంటనే రంగంలో దిగాలంటూ కోడేరు శిరచ్ఛేదం సందేశం వచ్చింది. అంతే, 2 రోజుల వ్యవధిలో 10 మంది అణు శాస్త్రవేత్తలు అంతమొందించింది. నిజానికి క్షిపణి దాడులు చనిపోయింది ఒకరిద్దరే. మిగతా వారిని వెంటాడి వారు కారులో వెళ్తుండగా, ఇంట్లో ఉండగా ఆ పని పూర్తి చేసింది ఇజ్రాయెల్. అణు శాస్త్రవేత్తలను కూడా కోడ్ నేమ్ ఇచ్చాం. వారిలో అప్సరీ కోడ్ NN అంటే రెండు ఆసులు, డబుల్ రెండు ఎస్లు అనమాట, రెండు ఆసులు అనమాట. వీళ్ళకి కూడా కోడ్ నేమ్లు ఇచ్చిందనమాట. ఈ 100 మంది శాస్త్రవేత్తలు కూడా కోడ్ నేమ్లు ఉన్నాయి. ఈ కోడ్ నేముల ద్వారా ఆడు డబుల్ ఆసులు ఉన్నవాడు, రెండు ఆసులు ఉన్నవాడు ఎవడంటే అబ్బాసి అనమాట. ఈ అబ్బాసి అన్నవాడు ఒకడు. ఇలాగా ఒక్కొక్కడు ఉన్నారు కదా, వాళ్ళ టాప్ లిస్ట్లో ఉన్న వాళ్ళందరికి పేర్లు ఇచ్చారన్నమాట. ఒక్కొక్క శాస్త్రవేత్తకు ఒక్కొక్క కోడ్ నేమ్ ఇచ్చారన్నమాట. తొలి 2 రోజులు పూర్తి చేసిన లక్ష్యాలు నలుగురు మాత్రమే కేటగిరీ ఏ చెందిన శాస్త్రవేత్తలు ఉన్నారన్నమాట. అంటే 10 మందిని చంపేశారు కదా, ఇందులోనే ఫస్ట్ 10 మంది చంపిన వాళ్ళు నలుగురే కేటగిరీ ఏ చెందినవారు అనమాట. వారు Haidros Abbasi, chemical engineering Akbar Motali Zadeh, materials engineering నిపుణుడు సయీద్ బార్జీ, భౌతికశాస్త్ర నిపుణుడు మన్సూర్ అస్గర్లు ఉన్నమాట. మిగతా వారిలో బీసీ కేటగిరీ చెందిన న్యూక్లియర్ శాస్త్రవేత్త అహ్మద్ రజా దరియాని, మహమ్మద్ మొద్ది తెహెన్స్కి ఫిజిక్స్ నిపుణుడు అమీర్ హసన్ ఫకీ, అబ్దుల్లా మిద్ మిన్షర్, మన్సూర్ అస్గరి, కెమికల్ నిపుణుడు అలీ బౌకాయా కత్రిమా, అబ్బాస్ డిప్యూటీ ఫక్రీజాదే ఉన్నారన్నమాట. ఇలాంటి వారిని కేటగిరీ ABCDలుగా విభజించి ఇరాన్ ఒక శాస్త్రవేత్తల్ని ఇజ్రాయెల్ లేపేస్తుంది అనమాట. మొత్తం 100 మంది ఇల్లు. దీనికి ఆపరేషన్ నాని అని పేరు పెట్టింది. ప్రస్తుతానికి 10 మందిని లేపేసింది. వాళ్ళ ఎవరన్నా నలుగురు ఏ కేటగిరీ వాళ్ళు, మిగతా వాళ్ళు బీసీ కేటగిరీ వాళ్ళు అనమాట. ఇలాగ ABCD కేటగిరీలు విభజించి ఒక్కొక్కరిని లేపేస్తుంది ఇరాన్ యొక్క శాస్త్రవేత్తలను ఇజ్రాయెల్.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.